ఈ సినిమాకు ప్రాణం పెట్టింది ఏంటంటే రవితేజ గారి నటన, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ అయితే సినిమా ప్రాణం పెట్టింది. స్టోరీ పరంగా చూసుకుంటే కొంచెం వీక్ అయినా కానీ ఎక్కడ కూడా బోర్ అయితే కొట్టకుండా ఒక లెవెల్లో తీసుకెళ్ళిపోయాడు. చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ చూసుకుంటే త్రీ వరకు సినిమా ఇవ్వచ్చు. రవితేజ గారి ఖాతాలో ఒక మరో బ్లాక్ బస్టర్ సినిమా అయితే మనం చూసాం. Thank you so much. Rod అనేటోడు కన్నా మనం ఏం చెప్పలేమన్నా, ఎందుకంటే రవితేజ గారి కష్టాన్ని మనం గుర్తించాలి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే ఈ టైప్ ఆఫ్ స్టోరీలు వచ్చాయని అనుకుంటారు కానీ రాలేదు. రెండోది ఏంటంటే సాంగ్స్, సినిమాలో ప్రతిదీ ఉంది, ఏం లేదు ఎందుకు రాడ్డు అనుకోని చెప్పండి. సాంగ్స్ ఉన్నాయి, ఎలివేషన్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, పర్ఫార్మెన్స్ ఉంది, యాక్టింగ్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. లాస్ట్ జాతర ఫైట్ ఉంది. పుష్పాల సినిమాలో మనం చూడలేదు, దాన్ని హైలైట్ చేయాలి, దానికి భిన్నంగా ఉంది సినిమా కూడా. ఇది కూడా ఫైట్ లాస్ట్ ఫైట్ కూడా చాలా గట్టిగా ఉంది. ఆ బ్రిడ్జ్ మీద ఒక ఫైట్ ఉంటుంది, అది కూడా గట్టిగా తీసుకున్నారు. ఇందులో ఏం తక్కువ, అన్నీ బాగున్నాయి. సినిమా చూసేటోడికి ఇంకా రవితేజ గారు ఇంకా అయిపోయిందని సీను ఇది కాదు. రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయినా ఇంట్లో కూర్చుని భయపడే రకం కాదు రవితేజ, అర్థమైందా? ఇది సినిమా పిచ్చాడు, తీస్తూ ఉంటాడు సినిమాలు, గట్టిగా తీసాడు సినిమా. ధమాకా తర్వాత అంత గట్టిగా ఉన్న సినిమా ఇదే. ఈ మధ్యకాలంలో ఏ సినిమా లేవు కదా, అందుకనే సినిమా బాగుందని నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి నచ్చ మెచ్చలే తీసుకున్నాడు.
జనాలను అల్లల్లాడించారు. లాస్ట్ పది నిమిషాల యాక్షన్ ఎపిసోడ్ అయితే ఈగల్ సినిమాలో ఒక్క హై ఉంటుంది అనమాట. లాస్ట్ యాక్షన్ ఎపిసోడ్ దాన్ని మించి ఉంది ఇది. మనకి అంటే చూసుకుంటే సరైనోడు సినిమాలో బుల్ ఫైట్ ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది అనమాట క్లైమాక్స్లో రవితేజ గారు అండ్ మాస్ మహారాజా తాండవం కనిపించింది నాకు లాస్ట్ టెన్ మినిట్స్ అయితే. క్లైమాక్స్ పీక్స్ అన్న, యాక్షన్ ఎపిసోడ్ పీక్స్.
ఇద్దరు కాంబినేషన్ సెట్ అయింది అనుకోవచ్చా శ్రీలీల రవితేజ
కాంబినేషన్ అదే అంత కాంబినేషన్ ఏం అనిపించలేదు. Heroine character okay okay, but Raviteja గారు నవీన్ చంద్ర గారు పెర్ఫార్మెన్స్ చాలా బాగున్నాయి. హైపరాది గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది, డైరెక్షన్ చాలా బాగుంది అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బా చాలా బాగుంది. భీమ్స్ గారి బ్యాక్గ్రౌండ్ బాగుంది, but songs are disturbing in the film. Songs తీసేస్తే బెటర్.
నాగ నాగవంశీ గారికి వార్ టూ అండ్ కింగ్డమ్తో వచ్చిన పోయిన డబ్బులు దీంతో వస్తాయంటారు?
ఖచ్చితంగా వచ్చేస్తాయి అన్న. నాగవంశీ గారికి మళ్ళీ నాకు తెలిసి ఆయన కొన్ని సినిమాలు ఇచ్చేసుకుంటారు కానీ but he has good command on films. మంచి కమాండ్ ఉన్న ప్రొడ్యూసర్స్లో నాగవంశీ గారు ఒకరు.
Mass Jathara చాలా బాగుంది బ్రో. రవితేజ ఎంట్రీ అయితే అదిరిపోయింది. ఆ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. శ్రీలీల అదరగొట్టింది. స్టెప్స్లే స్టెప్స్లు, మామూలు స్టెప్స్ కావు, ఐమాక్స్ స్టెప్స్ మొత్తం అందులో పెట్టిరు. మస్తు ఉంది బ్రో స్టఫ్ మాత్రం.
శ్రీలీల భాష లాంగ్వేజ్ ఎలా ఉంది?
కొత్తగా అనిపించింది బ్రో, స్లాంగ్ మాత్రం కొత్తగా అనిపించింది. సినిమా ఓవరాల్గా చూస్తే బాగుంది. చూ వన్ టైం వాచబుల్ మూవీ. మంచి అన్నానా లే, రొటీన్ స్టోరీ అయినా సరే కొంచెం కొత్తగా చూపించారు.
రొటీన్ స్టోరీ పెట్టారంట కదా, రొటీన్ స్టోరీ పెట్టారంట కదా.
సో చాలా బాగుంది నాకైతే చాలా.
రెగ్యులర్గా రవితేజ గవర్నమెంట్ ఎంప్లాయ్ గానే కంటెంట్ ఉన్న స్క్రిప్ట్లే ఎంచుకుంటున్నాడని పబ్లిక్ అంటున్నారు. సో దానివల్లే ఫ్లాప్ తింటున్నాడు అని కూడా అంటున్నారు.
లేదు బ్రో, చాలా బాగుంది సినిమా, అట్లేం లేదు. రవితేజకు మంచి కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. సో లాస్ట్ టైం స్టేజ్ మీద చెప్పిన అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎవరిని డిసప్పాయింట్ చేయనని చెప్పారు కదా, సో ఆ మాదిరిగానే ఉంది. సో చాలా బాగుంది.
కొంచెం పాతే వాడుతూ ఉంటారు, దానికి దీనికైతే లెక్కలేదు. సినిమా లెక్కల్లో అయితే బాగుంది.
ఎట్లా అనిపించింది ఆ డైలాగ్స్, మ్యూజిక్ వచ్చినప్పుడు?
అంటే ఈడియట్ సినిమాకు కొంచెం అది వాడారు.
హ్మ్. హ్మ్.
ఓకే, దాని గురించి అయితే రిమార్క్ గట్రా ఏం కాదు. అలాగే భాను డైరెక్టర్ గారు, భాను అయితే డైరెక్ట్గా ఇంత ముందు నాలుగు సినిమాలు తీశారు.
రాజేంద్ర ప్రసాద్, రాజేంద్ర ప్రసాద్ ఎట్లా? హ్మ్.
నాలుగు సినిమాలు కూడా కొంచెం మంచి మంచి హిట్ అయినాయి. ఇది ఐదో సినిమాలో ఇంత పెద్ద హీరోతో ఛాన్స్ వచ్చిందంటే చాలా వెరీ గుడ్ అండి.
హ్మ్.
సినిమా అయితే చాలా బాగుంది. అలాగే రాజప్రసాద్ గారు అంటే అదే సూపర్ సూపర్ సూపర్.
రాజేంద్ర ప్రసాద్ స్టార్టింగ్ క్యారెక్టర్ ఇంకా
రాజప్రసాద్ గారు కూడా అంటే ఇందులో యంగగా అంటే వాళ్ళ తాతగా నటించారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది సినిమా కూడా.
ఆంటీలు ఆంటీలను గెలుకుతా ఉంటాడు కదా!
మరి మరి కలకింద నవ్వు నవ్వుతానికి ఏముంది, కామెడీ ఉండాలి కదా మరి.
ఆ! ఆ!
మరి రాజప్రసాద్ అంటేనే ఏప్రిల్ ఫస్ట్ విడుదల మచ్చ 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 అంటే తిరుగుతాడు. ఆ మచ్చ ఇందులో కూడా ఆ సాంగ్లు గట్రా వేసుకున్నారు, వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్ గట్రా వేసుకున్నారు.
హ్మ్.
మరి బాగుంది.
హ్మ్. లాస్ట్‌లో ఆయన క్యారెక్టర్ ఎండ్ అయ్యేటప్పుడు ఎట్లా?
మరి ఎండ్ అవ్వాలి సార్, ఎండ్ అవ్వకుండా ఎండ్ అవ్వడానికి కొంచెం బాధ అంటే అప్పుడు దాకా కొంచెం యూత్గా నటించి అంటే లాస్ట్ని ఎండ్ అంటే కొంచెం మరి సెంటిమెంట్ అంటే ఉండాలి కదా సినిమాలో అనేది.
అంటే ఎండ్ అయ్యేటప్పుడు ఎట్లా ఉంది? హ్మ్.
అంటే ఒక హీరోయిన్ చంపడం సపోజ్ ఏదో ఒకటి ఉంటుంది సినిమాలో కాబట్టి, అంటే రాజప్రసాద్ గారిని అంటే ఒక సెంటిమెంట్ కింద తాతగా గారి కింద అంటే చంపాలన్న ఒక క్యారెక్టర్ అది తప్ప, అంటే చంపాలని చంపింది కదా క్యారెక్టర్ కాబట్టి జరిగింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Is super. Rajaprasad గారు కూడా అంటే యంగగా కూడా కనిపించే సినిమాలు చాలా బాగుందని.